మీడియాతో మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్నారు లైవ్ ద్వారా చేద్దాం కాదు హైదరాబాద్ను బాగు చేసే ఆలోచన చేయండి హైదరాబాద్ కోసం హైదరాబాద్ బాగు కోసం మీ ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని వదిలిపెట్టకుండా మేమందరం కూడా పట్టుబడతాం తప్పకుండా ప్రజల నుంచి ఆ చైతన్యాన్ని కూడా తిరిగి తీసుకొస్తాం ఎందుకంటే మా బాధ్యత హైదరాబాద్ ప్రజలు మా ఓటీస్ గెలిపించిన వాళ్ళకు అండగా నిలబడాల్సిన బాధ్యత మా మీద ఉంది ఇప్పుడే మేమందరం కూడా కాసేపు కూర్చున్నాం మాట్లాడుకున్నాం నిజంగా కూడా హృదయ విధారకంగా అనిపిస్తున్నది కొన్ని కొన్ని దృశ్యాలు చిన్న పిల్లలు ఏడేళ్ల పిల్లలు పుస్తకాలు తీసుకుంటామంటే కూడా వారికి ఒక పది నిమిషాలు టైం ఇవ్వకుండా మెడలు బట్టి బయటికి నూకేసి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కళ్ళ ముంగట్నే పెట్రోల్ పోసుకుంటే ఆ పిల్లలు ఆ బాధను చెప్తా ఉంటే రేవంత్ సార్ మా ఇలుగులో చెప్తుంటే వేదశ్రీ అనే చిన్న పాప ఏడేళ్ల పాప హృదయ విధారకమైన పరిస్థితి కాదా కస్తూరిబాయ్ అనే ఒక మహిళ ఫుట్పాత్ మీద చెప్పుల దుకాణం నడుపుకుంటుంది దళిత అమ్మాయి అనుకుంటా ఆమె చెప్పుల దుకాణాన్ని తీసి బుల్డోజర్ పెట్టి అవతలెత్తి పారేస్తుంటే నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రిని మానవత్వం ఉన్న సర్కారు చేయాల్సిన పనేనా ఇది ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి నల్ల చెరువులో ఏమడిగింది అమ్మాయి ఆ అమ్మాయి కూడా వీడియో వచ్చింది ఏమడిగింది సామాన్ తీసుకుంటాను ప్రెగ్నెంట్ నేను కొంత సమయం ఇవ్వండి అని అడిగింది దానికి కూడా నిర్దాక్షిణ్యంగా అమ్మాయిని బయట నూకేసి కట్టేసి పోలీసులతోని గోడగట్టి అమానవీయంగా నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నా ఉన్నాయి ఒక మా కాదు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఫుట్పాత్ల మీద ఆక్రమణలు జరుగుతూనే ఉన్నాయి ఎవరు ఉంటారండి ఫుట్పాత్ల మీద ఫుట్పాత్ల మీద ఓ బజ్జీల బండో ఓ ఇడ్లీ బండో ఒక చెప్పుల దుకాణమో టేలానో నడుకుంటూ వాళ్ళు ఎవరు ఏ దిక్కు లేకపోతే సొంతంగా తమ కాలం మీద తాము నిలబడి నెలకొక పదివేలు సంపాదించుకుంటూ వాళ్ళు ఉంటారు వాళ్లకు నువ్వు తొలగించాలనుకుంటే ఫుట్పాత్ ఆక్రమణలు ఉద్దేశం మంచిదే కానీ ఏం చేయాలి ప్రభుత్వం వెండింగ్ జోన్లకు తరలించాలి వాళ్ళని ఒక వెండింగ్ జోన్ పెట్టి మేము చేసినాం వరకు అయ్యప్ప సొసైటీలో అదే సమస్య ఉంటే వెండింగ్ జోన్ పెట్టి అక్కడ షాపులు కొత్తవి కట్టి వాళ్ళని అక్కడ తరలించి ఆడికెళ్ళి తీసేసినాయి మానవీయ కోణం ఉండాలి వాళ్ళ నగదంలో రోడ్డు మీద పడేది బలసినోళ్ల కంటే ఇబ్బంది కాదు కానీ ఇట్లా పేదవాళ్ళకి ఎవరు దిక్కు ఆలోచించాలని కోరుతా ఉన్నా వెండింగ్ జోన్లు నిర్మాణం చేయండి ఆక్రమణలు తొలగించే ముందు వెండింగ్ జోన్లు కట్టి వారికి ప్రత్యామ్నాయ పరిష్కారం చూపెట్టి వాళ్ళని తొలగించండి